ఒక పొట్టేలు కొండను ఢీకొంటే పొట్టేలు కొమ్ములు ఇరుగుతాయి, అది అందరికీ తెలిసిన విషయం. అదే కొండ పొట్టేలు దగ్గరకు వచ్చి ఢీకొంటే ఆ కొండకే కనుక పెచ్చులు ఊడితే ఆ పొట్టేలు బలం ఎంత బలమైనది అనేది మనకు అర్థమవుతుంది. అలాంటి బలమైన పొట్టేలు లాంటి కొండను ఢీకొన్న పొట్టేలు లాంటి ఆ మహా మహావీరుడు మన Maharana Pratap. ఆ, ఆయనకి మన యూరోపియన్ కంట్రీస్లో ఒకటైన మాల్టా మన Maharana Pratap గౌరవార్థం కిలో బరువు తూగే వెండి నాణ్యాన్ని ఆయన జ్ఞాపకార్థం రిలీజ్ చేయటం జరిగింది. అయితే ఇది ఇప్పటి వరకు ప్రపంచంలోనే అత్యంత బరువైన నాణ్యంగా దీన్ని చెప్తారు. అయితే ఈ వెండి నాణ్యంలో Maharana Pratap Knights of Malta సిరీస్లో భాగంగా దీన్ని ముద్రించడం జరిగింది. ఈ నాణ్యం ఒక కిలో వెండితో మొత్తం ఈ నాణ్యం అంతా వెండితో తయారు చేయటం జరిగింది. ఈ నాణ్యం బరువు ఒక కిలో బరువుతో ఉంటుంది. అంతేకాదు ఈ నాణ్యానికి ఒక వైపున Maharana Pratap ఒక ముఖ చిత్రము, అలానే ఆయన జనన మరియు మరణ తేదీలతో దీన్ని ముద్రించడం జరిగింది. అలానే ఇంకో వైపు నాణ్యానికి మాల్టా దేశం యొక్క చిహ్నము మరియు దాని వాళ్ళ మాల్టా పేరుతో ఈ నాణ్యాన్ని ముద్రించడం జరిగింది. మాల్టా ప్రభుత్వం ఇలాంటివి ఒక వంద నాణ్యాలను మాత్రం Maharana Pratap గౌరవార్థం వీటిని ప్రింట్ చేసి విడుదల చేయడం జరిగింది. మన దేశం నుంచి ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న పదహారో శతాబ్దానికి చెందిన ఒక హిందూ రాజుకి ఆ మాల్టా దేశం ఇచ్చిన ఈ గౌరవం అనేది ప్రపంచంలో, అలానే ప్రపంచంలోని చాలా దేశాలలో Maharana Pratap యొక్క ఆయన వీరత్వం గురించి, అలానే ఆయన ఆయన పట్ల అవి ప్రభావితమయ్యి ఆ దేశాలు ఆయన్ని చాలా దేశాలు ఆయన్ని గౌరవించడం మనకి తెలుసు. కానీ మన దరిద్రం ఏంటంటే Maharana Pratap ఎవరో తెలియదు, అలానే ఆయన ఎంతటి వీరుడు అనేది కూడా మనకి తెలియనివ్వకుండా మన చరిత్రని అలా మార్చి Maharana Pratap అనే వ్యక్తి ఒక ఎంతటి వీరుడు అనేది మన పాఠ్యాంశాల్లో కానీ ఎక్కడా కానీ మన చరిత్ర పుటల్లో లేకుండా అంతటి వీరుణ్ణి కూడా కనుమరుగు చేసిన ఘనమైన చరిత్ర మనది. అలానే మహారాణా ప్రతాప్ని జయించాలి అని మొఘల్ చక్రవర్తి అక్బర్ ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా అతని జీవిత కాలంలో అక్బర్కి మహారాణా ప్రతాప్ని ఓడించటానికి కానీ అలానే ఆయన్ని బందీగా పట్టుకోవాలన్నా ఎటువంటి ప్రయత్నాలు అన్నీ విఫలమైపోవటము, అలానే ఆయన చివరికి విసిగి వేసారిపోయి పది సంవత్సరాల అక్బరు Maharana Pratap కోసం ఆయన పది సంవత్సరాలు తీవ్రంగా ప్రయత్నం చేయటం, జయించడానికి అది విఫలం అవటంతో Maharana Pratap అక్బరు యొక్క ఆయన ప్రతిపాదన తిరస్కరించి ఆ అక్బర్ యొక్క మోచేతి నీళ్లు తాగే సమస్య లేదని ఆయన వీరోచితంగా చాలా కష్టాలు పడినా వీరోచితంగా నుంచొని అష్టకష్టాలు పడి అక్బరు ఎంత ప్రయత్నాలు చేసినా దొరకకుండా చివరికి అక్బర్ని ఓడించి, అది చివరిగా అక్బర్ని ఓడించి కూడా Maharana Pratap ఒక వీరుడిగా మన చరిత్రలో నిలిచిపోయాడు. కానీ మనకి అక్బరు యొక్క ఆ వీరోచితమైన ఆయన కథలు, తర్వాత ఆయన ధైర్య సాహసాలు, ఆయన ఔదార్యం ఇటువంటివి అక్బర్కి మన చరిత్రలో మన పాఠ్య పుస్తకాల్లో కల్పించిన ఆ ఒక ఆ స్థానం కానీ అది దానిలో ఒక పదవ వంతు కూడా Maharana Pratap కి దక్కకపోవటం మన దరిద్రం అనుకోవాలి. మన దేశానికి ఇటువంటి మహావీరులు మన దేశానికి చేసిన సేవలు కానీ ఇటువంటివి మన దాకా తెలియకుండా చేయటం అనేది మా చాలా దారుణమైన విషయం. అలానే మహారాణా ప్రతాప్ని ఒక రోల్ మోడల్గా తీసుకొనే మన chatrapathi sivaji కూడా జాతీయ వీరుడిగా ఆయన ఎంత పేరు తెచ్చుకున్నాడో అటువంటి chatrapathi sivaji లాంటి వాళ్ళకు కూడా Maharana Pratap ఒక ఆదర్శనీయమైన మహావీరుడు.